హలో అండి, welcome to my channel Archana Srinivas. ప్రేమ ప్రయాణం. అంత రాత్రి వేళ కొత్త నంబర్ నుండి ఫోన్ రావడంతో ఎవరబ్బా ఈ టైంలో అనుకుంటూ లిఫ్ట్ చేసిన చాముండేశ్వరి వీణ మాటలు విని సంబరపడింది. సరే నువ్వుండు, నేను వస్తున్నాను అంటూ పెట్టేసి శైలుకి ఫోన్ చేసింది వెంటనే. అవునా అంటూ నవ్వి, ఇప్పుడు వద్దులే అత్తా వెళ్ళడం, బావ మళ్ళీ ఇంటికి వచ్చేస్తాడు, ఫోన్లోనే మాట్లాడిప్పుడైతే, రేపు బావలేని టైంలో వెళ్ళి బాగా వాష్ చేద్దాంలే. అలాగే అని మల్లీశ్వరికి ఫోన్ చేసి, ఇప్పుడు రావడం వీలు కాదు, కానీ మీరు అక్కడే ఉండి ప్రేరణకి ఏమైనా తినిపించి జాగ్రత్తగా చూసుకోండి, రేపు పొద్దున రిషి ఆఫీస్కి వెళ్ళిపోయాక నాకు కాల్ చెయ్యి, వస్తాను, అక్కడ ఏం జరిగినా సరే నాకు వెంటనే చెప్పు, నీకు కావలసిన డబ్బులు నేను ఇస్తా, అర్థమైందా అని కాసేపు ప్రేరణతో మాట్లాడి ఫోన్ పెట్టేసింది చాముండేశ్వరి. డబ్బులకు కష్టంగా ఉన్న మల్లీశ్వరికి జాక్పాట్ తగిలినట్లుగా ఉంది ఒక్కసారిగా. కొడుకును చదివించడానికి, ఫీజులు కట్టడానికి డబ్బులు లేక చాలా ఇబ్బంది పడుతోంది. ఆ దేవుడు నన్ను ఇలా కనికరించాడేమో అనుకుని ఆ అమ్మ ఎలా చెప్తే అలా వింటే కావలసినన్ని డబ్బులు ఇస్తుంది, ఎంతైనా కోటీశ్వర్లు కదా అనుకుని సంబరపడుతూ ప్రేరణని జాగ్రత్తగా చూసుకుంటూ తినడానికి భోజనం తీసుకొచ్చి దగ్గరుండి మరీ తినిపించింది. అసలు ఏమీ అర్థం కాని స్థితిలో చాలా బాధలో ఒంటరిగా ఉన్న ప్రేరణకి మల్లీశ్వరి ఒక ఆప్తురాలిలా కనిపించింది. తినను అన్నా కూడా బలవంతంగా తినిపించింది మల్లీశ్వరి. అసలే వట్టి మనిషి కూడా కాదు తల్లి, ఈ సమయంలో ఇలా పస్తులు ఉండకూడదు, గొడవలనేవి వస్తుంటాయి పోతుంటాయి, అందుకని కడుపులో బిడ్డను బాధ పెట్టకూడదు అంటూ బుజ్జగించి, మీ అత్తయ్య చాలా మంచివారిలా ఉన్నారు, నువ్వంటే చాలా ప్రేమ, నిన్ను జాగ్రత్తగా చూసుకోమని పదే పదే చెప్పింది. ఇప్పుడు రావడం వీలు కాదని రేపు సార్ ఆఫీస్కి వెళ్ళాక వస్తానని చెప్పింది. ప్రేరణకి మెదడు మొద్దుబారిపోయినట్లు అనిపించింది. చాముండేశ్వరి వాళ్ళు చెప్పినవే పదే పదే మెదడులో తిరుగుతున్నాయి. మల్లీశ్వరి బలవంతంతో కాస్త తిని ఆలోచిస్తూ అలాగే నిద్రపోయింది. ప్రాణంలా ప్రేమించిన ప్రేరణకి నిజం చెప్పలేక, తను చెప్పిన దానికి ఒప్పుకోలేక, తన మీద అనుమానపడుతుందే, తన ప్రేమని నమ్మట్లేదే అనే కోపంతో ఏం చేయాలో తెలియక పిచ్చి పట్టినట్లయి దారిలోనే కూర్చుని తన బాధ మర్చిపోయేదాకా తాగాడు రిషి ఒక్కడే. ఏ విషయమైనా వసంత్కి చెప్పుకునేవాణ్ణి, కానీ ఈ విషయం వసంత్కి కూడా చెప్పలేకపోతున్నాను. ఎలా చెప్పాలి, ఏమని చెప్పాలి, ఎవరికీ తెలియకూడదని చెప్పారే పంతులు గారు అనుకున్నాడు.
తను అనుకున్నట్లుగానే ప్రేరణ తల్లైంది. ఒక బిడ్డ పుట్టిన తర్వాత నిజం అందరికీ చెప్పి అందరి ముందు తన్ని ఘనంగా పెళ్లి చేసుకోవాలి అని ఎన్నో కలలు కంటున్న రిషికి ప్రేరణ ప్రవర్తన ఆందోళన కలిగిస్తుంది. నిన్నటి వరకు బాగుంది, ఈరోజు సడన్గా అబార్షన్ అంటోంది. అసలు ఏం ఆలోచిస్తోంది తను? అయినా ఏ అమ్మాయి అయినా ఎంత ప్రేమిస్తున్నా పెళ్లి చేసుకోను కానీ పిల్లల్ని కనాలి అంటే ఒప్పుకుంటుందా? వాళ్ళ భయం వాళ్ళకుండదా? పైగా మిడిల్ క్లాస్ అమ్మాయి, డబ్బున్న వాళ్ళు వాడుకుని మోసం చేస్తారు అని తెలిసిన అమ్మాయి నన్ను కూడా అలా అందరిలాగే చూస్తోంది. తన భయాన్ని నా మీద తనకున్న ప్రేమ జయించలేకపోతుంది అనుకున్నాడు మళ్ళీ అంతలోనే. నీకెలా చెప్పాలి ప్రేరణ, నాకు ఈ ప్రపంచంలోనే నీకంటే ముఖ్యమైన వారెవ్వరూ లేరు. You are my world. నీకోసం పిచ్చివాణ్ణైపోతాను. ఇంకెలా చూపించాలి నా ప్రేమని? కేవలం తాళి కడితేనే నమ్ముతావా? లేదంటే మోసం చేస్తానని అనుకుంటావా? తనలో తానే అనుకుంటూ తాగుతూ కూర్చున్న రిషికి బార్ క్లోజ్ చేస్తామనడంతో బయటకొచ్చాడు కష్టంగా. నెమ్మదిగా కారు డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్ళాడు. హాల్లో పడుకున్న మల్లీశ్వరి వీణల్ని చూసి, ప్రేరణ తిన్నదా, పడుకుందా అడిగాడు తడబడుతూ. తినిపించాను సార్, బలవంతంగా కొంచెం తిని ఇందాకే పడుకుంది. సరేలే, thanks Malleswari, చాలా హెల్ప్ చేశారు నాకు ఈ టైంలో అని వెళ్ళి తన గదిలో ముడుచుకుని తన పొట్టపై చేయి వేసుకుని చిన్న పాపలా పడుకున్న ప్రేరణని చూడగానే జాలిగా అనిపించింది. తన పక్కనే కూర్చుని నుదుటిపై చేయి వేసి, ఐమ్ సారీరా, నిన్ను చూసిన మొదటి క్షణంలోనే ఎందుకో బాగా నచ్చావు. నీతో మాట్లాడుతున్న కొద్దీ నీపైన కలిగిన ఇష్టం అనేది చాలా చాలా పెరిగింది. నా కోసమే పుట్టావనిపించింది. నిన్ను పెళ్లి చేసుకుని జీవితాంతం ప్రేమ కురిపిస్తూ మహారాణిలా చూసుకోవాలనుకున్నాను. కానీ నా జాతకంలో ఉన్న దోషకం గురించి నాకు తెలియకుండా దాచారు. ముందే తెలిసినా నీకు దూరంగా ఉండేవాడిని, నిన్ను ఇలా ఇబ్బంది పెట్టకుండా. కానీ ఎంగేజ్మెంట్ రోజే తెలియడంతో నా ప్రాణానికి ప్రాణమైన నిన్ను బలి చేయలేక ఇలా నిన్ను బాధ పెడుతున్నాను అని తెలిసినా శాశ్వతంగా మనిద్దరం కలిసి కలకాలం సంతోషంగా ఉండడానికి ఈ ఒక్క తొమ్మిది నెలలు కష్టపడితే సరిపోతుంది అనే ఉద్దేశం తప్ప నీ మీద నాకేమీ కోపం లేదు ప్రేరణ. నీ మనసులో ఎన్ని వేల లక్షల ఆలోచనలు మెదులుతున్నాయో నాకు అర్థమవుతుంది. కానీ వాటన్నింటికీ నేను సమాధానం చెప్పలేను. నువ్వు నన్ను నా ప్రేమను గుడ్డిగా నమ్మి ఈ బిడ్డను కనడం తప్ప మనకు వేరే మార్గం లేదు. ఒక ఆడపిల్ల జీవితంలో పెళ్ళి, ప్రెగ్నెంట్ అవ్వడం అనేవి చాలా చాలా ముఖ్యమైనవి, ఎంతో సంతోషాన్నిచ్చేవి. ఆ రెండింటినీ నీకు సమస్యలుగా మార్చినందుకు నన్ను క్షమించు అని ఆమె కాళ్ళను తన చేతితో తాకి తన నుదుటిపై ముద్దు పెట్టి దుప్పటి కప్పి పక్కనే పడుకున్నాడు.
తర్వాతి భాగం రేపు. Please subscribe.